మ్యాథమెటిక్స్ అనే పదం ఏ భాషా పదం నుంచి పుట్టింది? Answer Greek. Mathematics అనే ఆంగ్ల పదం గ్రీకు భాషలోని ఏ పదం నుంచి పుట్టింది? మ్యాంథేన్ అండ్ టెక్నీ. గ్రీకు భాషలో టెక్నీ అనే పదానికి అర్థం? ఆన్సర్ కళ. గ్రీకులో మ్యాంథేన్ అనే పదానికి అర్థం? ఆన్సర్ నేర్చుకోవడం. గన్ అనేది ఏ భాషా పదం? సంస్కృతం. గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడమే గణిత శాస్త్ర భవితవ్యాన్ని ప్రదర్శింపజేసే సరైన పద్ధతి అని నిర్వచించినది? Answer Henry Poincaré. క్రీస్తు పూర్వం 4000 సంవత్సరంలో గణిత అంకెలను అపురూప భావనలుగా భావించి గణిత ప్రక్రియలను ప్రవేశపెట్టినవారు? ఆన్సర్ సుమేరియన్లు. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యసనం ప్రపంచ వృత్తులన్నింటిలోనూ గణితం చక్కనిదని నిర్వచించినది? ఆన్సర్ పాస్కల్. గణిత శాస్త్రం విజ్ఞాన శాస్త్రం కంటే మిన్నమైనది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రదర్శించదగినది అని పేర్కొన్నది? Answer Benjamin Franklin. గణిత శాస్త్రం అంటే పరస్పర సంగతాలైన స్వీకృతాల నుంచి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ అని నిర్వచించిన వారు? Answer Bertrand Russell. గణిత శాస్త్ర ఫలితాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? ఆన్సర్ 2. శుద్ధ గణిత విశిష్ట ప్రయోజనాన్ని తగినంతగా అర్థం చేసుకోవడం మినహా గణిత శాస్త్రంలో ఏమీ లోపం లేదని నేను చెప్పగలను అని పేర్కొన్నది? Answer Francis Bacon. క్రింది వారిలో తార్కికవాదాన్ని అనుసరించిన వారు? Answer Bertrand Russell and Whitehead. గణితంలో తార్కికవాదాన్ని వివరించే గ్రంథం? ప్రిన్సిపియా మ్యాథమెటికా. ప్రిన్సిపియా మ్యాథమెటికా అనే పుస్తకాన్ని రచించిన వారు? Whitehead, Russell. సహజ జ్ఞానవాదాన్ని అనుసరించి గణితం అనేది? ఆన్సర్ నిర్మాణాత్మక ప్రక్రియ. ఏ వాదం ప్రకారం గణితం నిలకడైన సంపూర్ణమైన పూర్వ నిర్ధారిత నియమావళుల ప్రకారం ఆడే ఒక ఆట లాంటిది? ఆన్సర్ సంప్రదాయకవాదం. గండ్రగండ్రెల మ్యాథమెటికా అనే పుస్తకాన్ని రచించినది? ఆన్సర్ హిల్బర్ట్.
గణిత భావనలు మానవుని ఆలోచనలతో నీలమై ఉంటాయి, వేరుగా బయటి ప్రపంచంలో వాటికి ఉనికి లేదు అని పేర్కొన్న వాదం. ఆన్సర్ సహజ జ్ఞానవాదం. డేవిడ్ హిల్బర్ట్ ప్రవేశపెట్టిన వాదం. ఆన్సర్ సంప్రదాయకవాదం. అంకగణితం, సంఖ్యావాదం రెండింటిని సంగతంగాను సంపూర్ణంగాను నిరూపించి చూపడానికి ఏ సంప్రదాయ స్వీకృత వ్యవస్థ అయినా సరిపడింది కాదు అని నిరూపించిన వారు. ఆన్సర్ కర్ట్ గోడెల్. గణిత వివేచన మేధస్సుకు తర్ఫీదునిస్తుంది అని పేర్కొన్నది ప్లేటో. గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించడం వల్ల గణిత భావనల అవగాహన మెరుగవుతుంది అని తన పరిశోధనల ద్వారా తెలుసుకున్నవారు స్టాండర్డ్. సహజ జ్ఞానవాదానికి ప్రచారం కల్పించినది లియోపోల్డ్ క్రోనెకర్, హెన్రీ ప్యాంకర్. గణితాన్ని దాని చరిత్ర నుండి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితం నష్టపడినంతగా ఏ శాస్త్రం నష్టపడదు అని నేను దృఢంగా చెప్పగలను అని పేర్కొన్నది. ఆన్సర్ డబ్ల్యూ గ్లైజర్. గణిత స్వభావాన్ని వివరించడానికి సహజ జ్ఞాన వాదం ప్రచారం చేసిన గణిత శాస్త్రజ్ఞుడు. Answer Henry Poincaré. గణితం స్వీకృతాలు, మౌలిక భావనలు, నియమాలు, సిద్ధాంతాలతో కూడినది నిగమన పద్ధతి అని నమ్మినవారు. ఆన్సర్ సంప్రదాయకవాదం. గణితాన్ని ఆలోచనలు, సమస్యల చరిత్రగా ప్రదర్శించాలని ప్రబోధించిన గణిత శాస్త్రవేత్త లైబ్నిజ్. విద్యార్థులలో గణితం పట్ల ప్రేరణ కల్పించడానికి తరగతి గదిలో ఉపాధ్యాయుడు అనుసరించదగు చర్య. గణిత చారిత్రక అంశాలను బోధనలో మేళవింపు చేయడం.